హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ ఒక మంచి కాన్సెప్ట్ మీ ముందుకు వచ్చానండి. కాన్సెప్ట్ అంటే ఏమీ లేదు, యూట్యూబ్ కోసం అడుగుతున్నారు కదా చాలామంది డౌట్స్. ఆ డౌట్స్ కోసం ఈరోజు నేను వీడియోలో మాట్లాడతాను. ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా మీరు, సో వీడియో ఫుల్గా చూడండి. చూసి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎవరికైనా ఈ డౌట్స్ ఉంటే ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి, తప్పకుండా మీరు యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నాకు చాలాసార్లు వచ్చిన కామెంట్ ఒకటి నేను ఈరోజు చెప్తాను. అంటే నేను కొన్ని వీడియోస్ చేశాను, చేసిన వాళ్ళకి కొందరు చాలామంది రిప్లై ఇచ్చారు వాటికి, నాకు డౌట్స్ అనేవి క్లారిఫై అయ్యాక చాలా thank you అని. అందరికీ thank you so much అండి. నేను ఇలా చెప్పినప్పుడు నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అందరూ. అందుకని ఇంకా చాలామంది డౌట్స్ ఉంటాయి కదా, సో ఆ డౌట్స్ అన్ని క్లారిఫై చేద్దామని ఒక్కొక్కటిగా నేను టైం ఉండేటప్పుడు వీడియోస్ తీస్తున్నాను. ఈరోజు ఏంటంటే నాకు వచ్చే కామెంట్స్లో చాలామంది పింట్రెస్ట్ నుంచి ఏమైనా కాపీ చేసి ఇందులో యూట్యూబ్లో పెట్టొచ్చు అని అడుగుతున్నారు. ఏదైనా సరే పింట్రెస్ట్లో అయినా సరే ఎక్కడైనా సరే కాపీ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేయొద్దు, సక్సెస్ అవుతారండి. ఇలా పెట్టినందుకు సక్సెస్ అవుతారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా పింట్రెస్ట్లో డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. వాళ్ళు మానిటైజేషన్ కూడా అయింది, అమౌంట్ కూడా వచ్చిందంట ఒకటి రెండు సార్లు. బట్ తర్వాత అమ్మాయి అకౌంట్ టెర్మినేట్ అయిపోయింది. సో అలాంటి పనులు ఎప్పుడూ చేయొద్దు. ఎందుకంటే ఒకసారి మనకి ఇన్కమ్ జనరేట్ అయ్యాక టెర్మినేట్ అయిపోతే చాలా బాధగా ఉంటుంది. మానిటైజేషన్ అవ్వకపోయినా అంత బాధ అనిపించదు, కానీ అయిన తర్వాత అమౌంట్ వచ్చి ఆ ఛానల్ పోయిందంటే చాలా బాధ కదా. ఇది జరిగిందండి, నేను అబద్ధం చెప్పట్లేదు. అమ్మాయి ఛానల్ కూడా పోయింది. నాకు తెలిసిన ఫ్రెండ్ ద్వారా ఈ విషయం నాకు రీసెంట్గా తెలిసింది. సో అందుకే నేను షేర్ చేసుకుంటున్నాను. కామెంట్ కూడా నాకు పింట్రెస్ట్ గురించి నాకు కామెంట్స్ రెండు మూడు వచ్చాయి, అందుకని ఈ విషయం చెప్తున్నాను మీతో. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంకొకరు నాకు కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ ఏంటంటే వాళ్ళు ఛానల్ అనేది స్టార్ట్ చేశారంట. స్టార్ట్ చేసి వాళ్ళకి మానిటైజేషన్ అయిపోయింది, డాలర్స్ కూడా యాడ్ అయ్యాయంట, సెవెంటీ డాలర్స్ వరకు యాడ్ అయ్యాయంట వాళ్ళకి. వాళ్ళ హస్బెండ్కి యాక్సిడెంట్ అయ్యి లెగ్ ఫ్రాక్చర్ అయిందంట. అయినప్పుడు ఆవిడ బ్రేక్ తీసుకున్నారంట. తీసుకుని మళ్ళీ రీసెంట్గా స్టార్ట్ చేస్తే యాడ్స్ కూడా ప్లే అవ్వట్లేదంట, మానిటైజేషన్ ఆగిపోయిందంట. ఇప్పుడు ఏంటంటే కొన్ని డేస్ కొన్ని డేస్ మనం చేసి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆపేసామంటే మనకు ఆటోమేటిక్గా ఛానల్ అనేది పడిపోవడం జరుగుతుంది. ఎక్కడైనా కామన్ అది. డే బై డే అప్లోడ్ చేస్తే పర్వాలేదు, అంత కుదరనప్పుడు మరీ పూర్తిగా ఆపేస్తే వ్యూస్ అనేవి పడిపోతాయి, మానిటైజేషన్ కూడా ఆగిపోద్దండి. సో ఖచ్చితంగా వీడియోస్ అనేవి అప్లోడ్ చెయ్యాలి, నెలకొకసారి అప్లోడ్ చెయ్యాలి. అలాంటి టైంలో తప్పదు కాబట్టి మానిటైజేషన్ ఆగకుండా ఉంటుంది. మెయిన్ మనకి మనకేంటంటే డబ్బులు రావడం తర్వాత మానిటైజేషన్ ఆగకుండా ఉంటుంది. మానిటైజేషన్ ఆగిందంటే మళ్ళీ తీసుకురావడం చాలా పెద్ద తలనొప్పి. నా ఫ్రెండ్, ఇంకొక ఫ్రెండ్, నేను అబద్ధం చెప్పట్లేదు, నిజంగానే చెప్తున్నా. నా ఫ్రెండ్ యాక్చువల్గా అమ్మాయికి కూడా సిక్స్టీ డాలర్స్ వచ్చాయి, తనకి సిక్స్టీ డాలర్స్ వచ్చాయి. ఆ అమ్మాయి కూడా యాక్సిడెంట్ అయింది తనకి. యాక్సిడెంట్ అయినప్పుడు తను బెడ్ మీద ఉంది కొద్ది నెలలు. తను కూడా ఛానల్ ఆపేసింది. ఆపేసి రీసెంట్గా స్టార్ట్ చేసింది అమ్మాయి.
తనకి ఒక టెన్ డేస్ బ్యాక్ మానిటైజేషన్ అయింది, రీమానిటైజేషన్ అయ్యి తనకు కూడా యాడ్స్ ప్లే అవుతున్నాయి, మెయిల్ కూడా వచ్చింది యూట్యూబ్ నుంచి. సో మీరైతే అస్సలు బాధపడొద్దండి, ఖచ్చితంగా మీకు ఛానల్ తిరిగి మానిటైజేషన్ అవుతుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. కొంచెం మీకు ఏ వీడియోస్కి అయితే రీచ్ ఎక్కువ వచ్చిందో అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేయండి, తప్పకుండా మీకు మానిటైజేషన్ అనేది మళ్ళీ అవుతుంది, యాడ్స్ కూడా ప్లే అవుతాయి మీకు. మీరు అస్సలు బాధపడద్దు. మీకోసం మెయిన్గా చెప్తున్నాను, నాకు చాలా వీడియోస్లో మీరు కామెంట్ పెట్టారు, అందుకే నేను చెప్తున్నాను. మీరు అస్సలు బాధపడద్దు, డైలీ పెడుతూ ఉండండి. మీకు ఏ కంటెంట్ అయితే సక్సెస్ అయిందో ఆ కంటెంట్నే పెడుతూ ఉండండి, తప్పకుండా మీకు రీచ్ అనేది వస్తుంది. ఇంకోటి ఏంటంటే మీరు గూగుల్ నుంచి ఏమైనా ఆడియోస్ కానీ మ్యూజిక్ కానీ డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టేటప్పుడు చూసుకొని పెట్టండి, ఎందుకంటే కాపీరైట్స్ పడిపోతాయి. మెయిన్ మనకి ఏదైనా కాపీరైట్ పడిందంటే మెయిల్లో తెలిసిపోద్ది ఈజీగా, మీరు ఎవరిని అడిగే పని కూడా లేదు, మనకి యూట్యూబే చెప్పేస్తుంటుంది. ఇలా మెయిల్స్ వస్తుంటాయి మనకి, అందులోనే వాడు ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాడు, మనం ఎలా చేయాలో కూడా వాడే చెప్తాడు. కొంచెం మనం జాగ్రత్తగా చదివితే చాలు, వేరే వాళ్ళని అడగొచ్చు, అది ఒక లిమిట్ వరకే ఉంటుంది. మనకి మోస్ట్లీ యూట్యూబ్ వాడే చెప్తాడండి, నేనైతే అలాగే నేర్చుకున్నాను, నాకు ఎవరు చెప్పిన వాళ్ళు లేరు. యూట్యూబ్ వాడే మోస్ట్లీ మనకి మెయిల్ ద్వారా అన్నీ చెప్తాడు, మనం క్లారిటీగా చదవాలి. ఒకటి రెండు సార్లు క్లారిటీగా వాడు పంపించిన మెయిల్ చదివితే మనకు సగం మ్యాటర్ అర్థమైపోద్ది. మీరు మెయిల్ ఐడి యూట్యూబ్ అకౌంట్కి ఇచ్చినప్పుడు మీరు ఏ మొబైల్లో అయితే ఎక్కువ యాక్టివ్గా ఉంటారో, ఏ మెయిల్లో అయితే ఎక్కువగా యాక్టివ్గా ఉంటారో ఆ మెయిల్ ఐడి ఇవ్వండి. లేకపోతే మీరు యూజ్ చేయని మెయిల్ ఐడి ఇచ్చారనుకోండి, ఆ మెయిల్ ఐడికి మెసేజ్ వస్తే మీరు చూస్తారా? చూడరు కదా. సో అందుకని మీరు ఏ మెయిల్ ఐడి అయితే యూజ్ చేస్తున్నారో, ఏదైతే యాక్టివ్లో ఉంటుందో ఆ మెయిల్ ఐడి ఇవ్వడం చాలా మంచిది. ప్రతిసారి మనం వేరే మొబైల్ పెట్టామంటే అది తీసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి పెద్ద ఇంట్రెస్ట్ కూడా చూపించరు. అదే మనం యూజ్ చేసిన మొబైల్ వచ్చిందంటే వెంటనే మనం చూసి దానికి రెస్పాండ్ అవుతుంటాం కదా. నేను మీకు ముందు నుంచి ఒక్క విషయం చెప్తున్నానండి, గుచ్చి గుచ్చి పట్టి పట్టి ఒకటే విషయం చెప్తున్నాను. ఆ విషయం ఏంటంటే వేరే వాళ్ళ వీడియోస్ మీరు కాపీ కొట్టొద్దు. కాపీ కొట్టారంటే మీ ఛానల్ ఎవ్వరూ కాపాడలేరు. వేరే వాళ్ళ వాయిస్ కూడా యూజ్ చేయొద్దు. కాకపోతే ఏదో ఒక మ్యూజిక్ యాడ్ చేసేయండి, వేరే వాళ్ళ వాయిస్ అయితే అస్సలు మీరు యాడ్ చేయొద్దు. చేశారంటే వాళ్ళు స్ట్రైక్ కొడితే ఛానల్ ఛానలే లెగిసిపోద్ది అనమాట, నైట్ నైటే. మరీ మరీ చెప్తున్నాను, ఛానల్ ఛానలే పోతుంది. సో వేరే వాళ్ళ వాయిస్ అస్సలు యూజ్ చేయొద్దు, వేరే వాళ్ళ వీడియోస్ డౌన్లోడ్ చేసి అస్సలు పెట్టొద్దు, వేరే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ వీడియోస్ కూడా పెట్టొద్దు. ఎందుకంటే వాళ్ళు పొరపాటున చూసి మీకు ఛానల్కి స్ట్రైక్ కొట్టే ఛాన్స్ ఉంటుంది. చెప్పలేమండి, ఎవరిని చెప్పగలం, వాళ్ళు చూడాలని అనుకోవచ్చు, బట్ వేరే వాళ్ళు ఎవరిని చెప్పేయచ్చు. వాళ్ళకి స్ట్రైక్ కొట్టారంటే ఇలాంటివి అసలు యూట్యూబ్ వాడు యాక్సెప్ట్ చేయడు. సో మీరు జాగ్రత్తగా చూసుకోవాలండి, వేరే వాళ్ళ అసలు యూజ్ చేయొద్దు, వీడియోస్ అయినా వాయిస్ అయినా. కాపీ రైట్స్ పడిపోతాయి. కాపీ రైట్స్ పడినా పర్వాలేదు, అక్కడికి ఆ వ్యూస్ తగ్గిపోతాయి. కానీ స్ట్రైక్ కానీ పడిందంటే ఛానల్ టెర్మినేట్ అయిపోద్ది. మరీ మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. వితౌట్ కాపీరైట్ మ్యూజిక్ యూట్యూబ్ అని కొడితే మీకు వస్తాయి కొన్ని, అందులో మీకు నచ్చింది మీరు డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. అది ఒక్క వీడియోకి మాత్రమే ఎలిజిబుల్ అండి, ఇంకో వీడియోకి పెడితే వాడు ఖచ్చితంగా కాపీరైట్ వేస్తాడు. సో అందుకని ఒక వీడియోకి యూజ్ చేసుకోవడానికి నాకు తెలిసినంత వరకు నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను, ఒక్క వీడియోకి ఒక మ్యూజిక్ మాత్రమే మనం యూజ్ చేసుకోగలం. సో అందుకే వేరే వాళ్ళ మ్యూజిక్ యాడ్ చేయొద్దు. కావాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోవచ్చు. షార్ట్స్కి అంత ప్రాబ్లం ఉండదు. బట్ షార్ట్స్కి ఏంటంటే వెంటనే తెలియదు మనకి. కొద్ది రోజులు అయిన తర్వాత లక్ష వ్యూస్, రెండు లక్షల వ్యూస్ వచ్చిన తర్వాత తెలిస్తే ఇంకేం చేస్తాం, కాపీరైట్ పడితే అలా పక్కన పెట్టేయడం అదండి. అది ఉన్నా పెద్ద యూజ్ లేదు, లేకపోయినా యూజ్ లేదు, అది పక్కన పెట్టేయండి, అన్లిస్ట్లో పెట్టేయండి, కాకపోతే ఏం కాదు. సో అందుకోసం చెప్తున్నాను, వీడియోస్కి మాత్రం ఏ మ్యూజిక్ అంటే మ్యూజిక్ యాడ్ చేయొద్దు. షార్ట్స్కి పెట్టినా పర్వాలేదు, అది కొద్ది డేస్ అయ్యాక కాపీరైట్స్ పడవు మోస్ట్లీ. నాకైతే ఒక మూడు నాలుగింటికి పడ్డాయి అంతే కాపీరైట్ షార్ట్స్కి. వీడియోకి అయితే మాత్రం నాకు వెంటనే చూపించింది. ఒక నేను మ్యూజిక్ యాడ్ చేశాను చెప్పాను కదా, నాకు ఇలా జరిగింది ఎక్స్పీరియన్స్ అని. మ్యూజిక్ అయితే వీడియోకి నాకు ఫస్ట్ ఒక మ్యూజిక్ పెట్టాను ఒక వీడియోకి, అది ఓకే సక్సెస్ అయిపోయింది, కాపీరైట్స్ పడలేదు. నెక్స్ట్ డే ఇంకో వీడియో పెట్టాను, ఆ వీడియోకి కూడా ముందు రోజు పెట్టిన మ్యూజిక్ అనేది యాడ్ చేశాను నేను. యాడ్ చేసినప్పుడు ఏమైందంటే వెంటనే కాపీరైట్ వేసాడు నాకు. ఎందుకంటే నేను ముందు దానికి వాడేశాను కదా, ఆ మ్యూజిక్ మళ్ళీ వాడకూడదు మనం. అలా ఉంటుందన్నమాట యూట్యూబ్తో, చాలా స్ట్రిక్ట్గా ఉంటుందండి కాపీరైట్ విషయంలో మాత్రం. చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు, ఏది పెడితే మ్యూజిక్ అస్సలు యాడ్ చేయొద్దు, మరీ మరీ చెప్తున్నాను. కొందరికి తెలియకపోవచ్చు, నాకు కూడా మెసేజ్ మెయిల్లోనే వచ్చింది. మనం ఏంటంటే మెయిలే చూసుకోవాలి, ముందు నేను చెప్తున్నాను కదా, మనం ముందు మెయిలే చూసుకోవాలి. ఇది చిన్న విషయమే కానీ ఇది మర్చిపోవడం వల్ల మనకు ఛానల్ మానిటైజేషన్ కూడా ఆగిపోద్ది. ఎందుకంటే ప్రతి ఒక్కటి మెయిల్తోనే ఆధారపడి ఉంటుంది. యూట్యూబ్ ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనకు మెయిల్తోనే పంపిస్తుంది. సో ఈ విషయాన్ని మీరు అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇలాంటివి మనకి చూపుకి చిన్నలా కనిపిస్తాయి కానీ లాంగ్ టర్మ్లో మనకి ఛానల్ దెబ్బతీసేస్తాయండి. సో జాగ్రత్త చెప్తున్నాను ఒకటికి పదిసార్లు మీకు. అందుకే ఈ విషయాలు కొందరికైనా యూజ్ఫుల్గా ఉంటాయి అనుకుంటున్నానండి. అందుకనే నాకు టైం ఉన్నప్పుడంతా నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో ఫుల్గా చూడాలి మీరు, చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్పాను ఏంటి మ్యాటర్ అని. పైన ఒకటి పెట్టి లోపల ఒకటి మాట్లాడను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కామెంట్ లైన్ రెస్పాండ్ అవుతాను, లేకపోతే ఇలా వీడియో చేశాను పెడతాను. ఇక్కడతో వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉంటానండి, నమస్తే అందరికీ, బాయ్ ఎవ్రీవన్.